ఒకటి, కేటీఆర్ మాట్లాడిన దానికి సమాధానం లేదు. సమాధానం ఎక్కడ? ఏది ఏమని మాట్లాడిండు? నువ్వు బీజేపీలోకి పోతున్నావు అని మాట్లాడిండు. రెండోది చాలా క్లియర్ కట్టే చెప్తున్నా, బీజేపీ ఎమ్మెల్యే మాట్లాడింది ఏలేటి మహేశ్వర్ రెడ్డి, నా దగ్గర ఆరుగురు మంత్రులు ఉన్నారు, చెంచాగాళ్ళు ఉన్నారు, ఆ బొక్క ఎత్తే నా బొక్క ఎత్తే తినే కుక్కలు ఉన్నాడు అని చెప్పిండు. నా భాషలో కుక్కనే వీళ్ళు, రైట్. ఎవడైతే పార్టీ మారుతాడో వాడు కుక్కలే, బొక్క కోసం ఆశపడ్డ కుక్కలు. ఇక మూడోది, ఇది చాలా భయంకరమైన విషయం, తెలంగాణ సంపద అదే పైసలు ఇక్కడ వాళ్ళను బెదిరించి ఢిల్లీ పంపించినట, దీని గురించి సమాధానం లేదు. ఇక నాలుగోది, గురు శిష్యుల బంధం ఏందో తెలంగాణ ప్రజలు చెప్పాలి. ఇక ఐదోది, ఇక దీని గురించి ఎట్లా చెప్పాలనో అర్థమైతలేదు. నేను వైఆర్టీవీకి సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత ఇదే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏంది ఓటమి పాలై వాళ్ళు ఒక ఏంది లోన్లీ భావనతోని ఓడిపోయినవని వాళ్ళు జీర్ణించుకోలేకపోవడం, బాధలో ఇతరత్ర ఉన్నప్పుడు ఒక అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చిన, ఒక పెద్ద కథనం ప్రచురించిన, ఆ కథనంతో మన మీద మొదలైన ఒక సెలబ్రిటీ, ఒక మీడియా అధిపతి గుప్పిట్లో పెట్టుకొని ఓ వ్యవస్థ నడుస్తున్నది, ఇతర దేశాల నుండి రావాల్సిన విమానం ఇంకా ల్యాండింగ్ కాలే, అదైతే నిజాలు బట్టబయలుతాయి అని చెప్పిన. అది ఇప్పటివరకు సంబంధం ఉందా? లేదు. సరే, ఇక దానికి ఎందుకు ఈడ చెప్తా నేను. నీ బాధ ఏంది అంటే ధనం, రాజకీయం, అంటే దీన్ని ఇంకో రకంగా కూడా అంటారు పదవి. నేను చెప్పిన దాంట్లో ఏదైనా తప్పు ఉంటే నన్ను ఇక్కడనే, నువ్వు దేనికంటే దానికి రెడీ. కేటీఆర్ ఏమన్నాడు? తొలి సభ్యత్వం ఎవరు తీసుకుంటా అన్నారు? రేవంత్ రెడ్డి. బీజేపీకి సంబంధించిన ఏలేటి మహేశ్వర్ రెడ్డి అన్న ఏమన్నాడు? మొగోన్ లెక్క మొగోన్ లెక్క ప్రెస్ మీట్ పెట్టిండు. నేను చెప్తున్నా, I salute Maheshwar Reddy అన్న, ఏ మొగోన్ లెక్క చెప్పిండి, ఆరుగురు మంత్రులు నా కుక్కలు, నేను వేసే బొక్క కోసం ఆశపడే కుక్కలు రా అన్న డైరెక్టే. నీ సంపదన రెండు వేల ఐదు వందల కోట్లు, మరి పదిహేను వందల ఐదు వందల కో పదిహేను వందల కోట్లు ఢిల్లీ పంపించినవాట, దాని గురించి సంగతి ఏంది? దాంతోపాటు మరి నారా చంద్రబాబు నాయుడు తెలంగాణకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి, మన రేవంత్ రెడ్డి గురు శిష్యుల బంధం అంటారు, దీని గురించి సంబంధం ఏంది? దాంతోపాటు ఇక్కడ రాసిన అంశం ఇది ఒకటే, ధనం, రాజకీయం, పదవి, ఈ మూడు అంశాలలో చాలా కీలక అంశం ఉంది. ఆంధ్రప్రదేశ్లో గెలిపియడానికి, ఆంధ్రప్రదేశ్ను ఎట్లనైనా రాజకీయాన్ని రసవత్తరంగా మార్పియడానికి, పదవులు అధికారంలోకి తీసుకురావడానికి మీరు జరిపిన బేరసారాలు ఎవడికి తెలివై. ఢిల్లీలో ఉన్న ఢిల్లీ కమాన్, ఢిల్లీకి సంబంధించిన ఒక ప్రత్యేకమైన ఆకర్షణగా ఉన్న దాంట్లో నుంచి వస్తూ ఉంటే ఒక తొమ్మిది కిలోమీటర్లు సీదా పోతే, ఆ తర్వాత లెఫ్ట్ సైడ్ ఒక ఆరు కిలోమీటర్లు, ఆ పక్కన రైట్ సైడ్ ఒక మూడు కిలోమీటర్లు పోతే ఓ బిల్డింగ్లో కూర్కొని మీరు ఏం మాట్లాడారు?
నాకైతే తెలుసు, మరి తెలంగాణ ప్రజలకు ఎవడు చెప్పాలి? దీని గురించే చాలా క్లారిటీగా కూడా చెప్పిన ఆయనకు. అరే నాయన, నీ ప్రభుత్వం నాలుగు చక్రాల మీద, అంటే నాలుగు కుర్చీ కింద ఉండే ఉంటాయి కదా, కాళ్ళు అంటాం మన భాషలో. ఆ నాలుగు నాలుగు కాళ్ళు కూడా ఎప్పుడైనా ఏ క్షణమైనా కూలిపోయే అవకాశం ఉంది. ఒకటేమో రెడ్డి ఆధిపత్యం, క్లియర్ కట్, నేను ఒక రెడ్డోనైనా నిజమే చెప్పాలి. రెండోదేమో ఇంకొకటి ఏదేమో ఢిల్లీ టు హైదరాబాద్ అంటే రాజ పార్టీ. మూడోదేమో ఏక్నాథ్ షిండేలు. ఇక నాలుగేదేమో భయం, మేకపోతు గాంభీర్యం. ఇక వీళ్ళు ఎట్లా సపోర్ట్ చేయరు, ఇతర పార్టీల నుండి వచ్చిన వాళ్ళందరినీ తీసుకొచ్చుకోవాలని చెప్పడం. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇగో ఇదండి మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి సంబంధించి. అయితే ఈ విషయానికి సంబంధించి నేనేదో చేయబోతున్నా, రేవంత్ రెడ్డి కూలబోతుంది నిజమా, ఎట్లా కూలబోతుంది అనేది నేను లైవ్ పెడదామని వచ్చిన. దానికంటే ముందు జరిగిన చిన్న ఇన్సిడెంట్స్ మీతో షేర్ చేసుకుంటా, మీరు ఏమన్నా అనుకోరు. ఇది తెలంగాణ కోసం అహర్నిశలు కొట్లా కొట్లాడిన గుండెది. ఈ రాష్ట్ర స్వప్రయోజనం కోసం పన్నెండు వందల మంది విద్యార్థులు అమరవీరులు అయితే అలా నేను ఎందుకు కాలేదు అనే బాధపడ్డ గుండె, లాఠీ చార్జీ తర్వాత ఎందుకు బ్రతికినా అని ఆరాటపడ్డ గుండెది. కానీ ఈరోజు నా తెలంగాణ రాష్ట్రంలో నా తెలంగాణ ప్రజలకు, నా రైతన్నలకు, నా గ్రామాలలో, నా పట్టణాలలో అన్యాయం జరుగుతూ ఉంటే నేనేం చేయాలి? ఆటో డ్రైవర్ కార్మికులు అల్లాడిపోతున్నారు, అన్నా రంజిత్ అన్న అని కాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటే వాళ్ళకు సమాధానం చెప్పలేక ఏం చేయాలనో దిక్కుతోచని పరిస్థితి, దిక్కులన్నీ బిక్కటిల్లేలా అరవాలని చెప్పినా అరిచే పరిస్థితి కనబడ్డది. ఇప్పుడు చెప్పు రేవంత్ రెడ్డి, నీ ప్రభుత్వాన్ని నువ్వు కాపాడుకుంటావా? నీ ప్రభుత్వాన్ని నువ్వే బంగారు పల్లెంలో ఇంకొకరికి ఇస్తావా? I respect Revanth Reddy, నీ మీద నాకు చాలా నమ్మకం ఉన్నది, నువ్వు అంటే నాకు చాలా ఇష్టం, నీ మీద ప్రేమ కూడా ఉన్నది. కానీ నీ ప్రభుత్వాన్ని కూలబోతుంది అని సలహా సూచనలు కల్పిస్తాను, ఇక నీ ఇష్టం. ఎందుకు అంటే ఇవాళ రాత్రి, ఇవాళ ఎన్నో తారీఖు, ఇవాళ ఇవాళ ఎన్నో తారీఖు, ఇరవై తొమ్మిదా ఒకటా ముప్పై ఒకటి, ఇంకా మూడు రోజులు ఉన్నది. అయితే తొమ్మిదో తారీఖు అన్నారు, సరే తొమ్మిదో తారీఖు తొమ్మిదో తారీఖు రోజు నీ ప్రభుత్వాన్ని కూల్చడానికి ఆల్రెడీ మంత్రులంతా ఇక్కడికో బయలుదేరుతారట కొంతమంది, వాళ్ళ మీద నిఘా పెట్టి నడుపుకో. కానీ సింహం బయలుదేరింది. ఈసారి నేను ఒకటే సింహం కాదు, రెండు సింహాలు బయలుదేరినాయి. ఒకటి ఢిల్లీ నుండి గర్జించుకుంటూ ఆకలితో వేటాడే భారతీయ జనతా పార్టీ, ఇంకోటి తెలంగాణ రైతాంగం, తెలంగాణ ప్రజలు మళ్ళీ కూడా బాపు నువ్వే రావాలని గర్జించుకుంటూ వచ్చే సింహాలు. రెండు సింహాలకు నువ్వు ఎట్లా ఎదురోడి మరి ప్రభుత్వాన్ని నిలబెట్టుకుంటావా, ప్రభుత్వాన్ని కూల్చేసుకుంటావా, నీ ఇష్టం. రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డే. మరి ఆ రేవంత్ రెడ్డి ఎట్లా ఆ పద్మవ్యూహాన్ని అల్లి ఆ పద్మవ్యూహం లెక్క అర్జున్ లెక్క యుద్ధం చేస్తాడా, అభిమన్యుని లెక్క అల్లందులో చిక్కిపోతాడా? చివరికి ఏదైనా చేసి సాధిస్తామని, ఈ ప్రభుత్వాన్ని నేను తెచ్చిన కష్టపడ్డా కాబట్టి ఈ ప్రభుత్వాన్ని నిలబెడతాని కాంగ్రెస్ జెండా, కాంగ్రెస్ గొడుగు, కాంగ్రెస్ ఎజెండా కింద పనిచేస్తాడా అనేది తెలంగాణ ప్రజలు కాదు, నేనైతే వేచి చూస్తున్నా. ఇది ఒక్కటి తెలంగాణ ప్రజల మీద వేయలే. నేనే చెప్తున్నా నేనే చెప్తున్నా సో మొత్తానికి జరగబోయే విషయం కూడా ఒకటే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గిదే జరుగుతున్నది. సో రాష్ట్ర రాజకీయాలలో కేటీఆర్కు సంబంధించి భారతీయ జనతా పార్టీలో చేరే మొదటి వ్యక్తి రేవంత్ రెడ్డి అని చెప్పిండు. దాని తర్వాత ఎలేటి మహేశ్వర్ రెడ్డి ఆరుగురు మంత్రులు నా దగ్గర ఉన్నారు అన్నారు. లక్ష్మణ్, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన లక్ష్మణ్ అన్న ఒకటే మాట అన్నాడు, పార్లమెంట్ ఎన్నికల తర్వాత బుల్డోజర్ రాబోతున్నదని. దాంతో పాటుగా ఏంది అంటే గురు శిష్యుల బంధానికి సంబంధించి ఇప్పటికీ కూడా మీరు బయటపడకపోతే తెలంగాణలో ఓటు బ్యాంకు ఏమైపోతుందో మీకే తెలుసు. దాంతోపాటు ధనం, రాజకీయం, దీనికి సంబంధించిన అంశాన్ని మళ్ళీ మళ్ళీ చెప్పినా ఏదైనా జరగచ్చు. ఇక్కడ నీ ప్రభుత్వానికి సంబంధించి ఏదైనా జరగడానికి ఆస్కారం ఉన్నది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగే విషయం ఒకటే. ఓ పక్కన ఎర్రవెల్లి నుండి ప్రజల్లోకి అంటూ కల్వకుంట్ల చంద్రశేఖరరావు బయలుదేరితే, ఢిల్లీ నుంచి హైదరాబాద్ అంటూ ప్రధాని నరేంద్ర మోడీ బయలుదేరితే, మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రాంతీయ పార్టీయా, జాతీయ పార్టీయా, ఏ పార్టీయా, పార్లమెంట్ ఎన్నికల తర్వాత తెలంగాణ ప్రజలందరూ కూడా వంద రోజుల పరిపాలన మీద రెఫరెండం చేస్తారా, లేకపోతే ఈ వంద రోజుల పరిపాలన విషయంలో ఏం చెప్తారు అనేది కూడా మనం వేచి చూడాలి. దానితో పాటుగా ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరి, ఈ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డికి వంద రోజుల పరిపాలన మీద రెఫరెండం కాదు, ప్రభుత్వానికి సంబంధించి ఏక్నాథ్ షిండేలు అయితే రెడీ అయ్యారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, చాలా మంది రెడీ అయ్యారు అనే విషయం అయితే గుర్తుపెట్టుకోరి. తెలంగాణలో ఏదైనా జరగవచ్చు, దానికంటే ముందు ఎప్పుడు ఏదైనా జరగవచ్చు అనేది కూడా చూస్తున్నాం. ఒకప్పుడు పూర్తి స్థాయిలో కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఇప్పటికీ చెప్తా ఉన్నా, ఈరోజు మన కోసం పనిచేసేది, మీకోసం పనిచేసేది ఆ కేవలం వైఆర్టీవీ ఒకటే. ఇగో ఇక్కడ ఒక నెంబర్ ఉన్నది, double nine zero eight five seven two triple six అనే నెంబర్. దీంట్లో ప్రజా వెలుగు దినపత్రిక అంటే మన దినపత్రికలలో పనిచేయడానికి, అదేవిధంగా మాకేమైనా పూర్తి స్థాయిలో వైఆర్టీవీకి సహకారం చేయాలనుకుంటే ఫోన్పే, గూగుల్ పే కూడా చేయండి. కానీ నేను ఒక అంశాన్ని అయితే తెర మీదకి తెచ్చిన, ఈ ప్రభుత్వానికి సంబంధించి ఉంటుందా ఊడుతుందా ఏంది, పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఏం జరుగుతుంది అనేది మీరు ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే రాష్ట్రంలో జరిగే ప్రతి విషయం కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. ఏదైనా జరగవచ్చు, ఏమైనా జరగచ్చు అనే విషయం మీ అందరికీ.